Hi friends, welcome back to our channel Siri Rupee 143. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో మురుకులు అయితే చేసామండి. ఎలా అనేది ప్రాసెస్ చూడండి. ముందుగా బియ్యం పిండి అన్నీ, సో కావాల్సినవన్నీ మా అమ్మ అయితే మిషన్కి అయితే ఆడించుకొచ్చింది. కావాల్సిన కారం పొడి, కొద్దిగా సాల్టు, సో శనగ్గింజల పొడి అయితే ముందుగానే వేసుకుంది. శనగ్గింజల పొడి అంటే శనగ్గింజలు దోరగా వేయించుకొని మిక్సీకి ఆడించుకొని దీంట్లో కలుపుకోవడం. మరి కారం తక్కువ అంటే మరీ కలుపుకుంది. సో జీలకర్ర అనమాట. వామ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. వామ్ లేదని ప్రజెంట్ అయితే జీలకర్ర అయితే వేసాము. జీలకర్ర వేసి చాలాసేపు వరకు అలా కలపాలన్నమాట, అన్నీ మిక్స్ కావాలి. సో ఇది లాస్ట్లో చెప్పాను కదా శనగ్గింజల పొడి అని, కొద్దిగా వేడి నూనె అనమాట. వేడి నూనె పోసుకుంటే చాలా బాగుంటుంది. పోసుకున్న తర్వాత బాగా అలా కలుపుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి అన్నమాట. సో కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా అయితే అవుతుంది. చాలా వరకు మేము చాలా చేసామన్నమాట. ఎందుకంటే సో చాలామంది ఉన్నారు కాబట్టి ఫైనల్గా ఇలా కలుపుకుంటూ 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 ఇలా రావాలి అన్నమాట. సో ఇలా ఫైనల్గా ఇలా ముద్ద చేసి అయితే మా అమ్మ పెట్టింది. సో ఇంకోటి కూడా అలాగే ఉంది, పిండి ఇంకా వెనక సైడ్ ఉంది. 2 ముద్దలు, 2 ముద్దలు అలా చేసే ఫైనల్గా మా అక్క వాళ్ళు అయితే వచ్చేసారు. అలా చేసుకుంటూ అలా ఒకరు ఆ పిండిని దాంట్లో పెట్టడం, ఒకరైతే దాన్ని చక్రాల మాదిరి చేయడం అన్నమాట. సో మీరు కూడా ఎలా చేసింటే కామెంట్ చేయండి. సో చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. ఒకసారి చూసి ట్రై చేయండి. మా ఆయన చూడండి, మా ఆయన అనమాట అక్కడ దేవేస్తున్నది గెంటితో. మేమైతే చేత్తో ఇస్తాము, మా ఆయన అయితే గెంటిగా కొత్తగా చేస్తున్నాడు అనమాట. సో చాలా బాగుంటాయి, మీరు కూడా టేస్ట్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ సైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. మీరు కూడా ఎలా చేసుకుంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో సపోర్ట్ అయితే ఇవ్వండి. ముందుగా సంక్రాంతి పండుగ అందరికీ శుభాకాంక్షలు అండి. అందరూ ఇక నుంచి అంతా ఆ సిరి సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజైతే ఇవి చేసామన్నమాట, ఈరోజే అప్లోడ్ చేస్తున్నా. ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్గా అయితే ఇవన్నీ అయిపోయాయి అన్నమాట. ఇవన్నీ చేసేసామన్నమాట, అన్నీ అయిపోయాయి. సో ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. Bye bye.